Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ అండ్ ఎగ్తో ఎంతో టేస్టీగా ఉండే రెసిపీని చూపిస్తున్నాను. దీని టేస్ట్ అయితే చికెన్ మటన్కి మించిన రుచితో చాలా బాగుంటుంది. దీన్ని రైస్తో తినొచ్చు, లేదంటే సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. మరి టేస్టీ meal maker ఎగ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు దాకా మిల్ మేకర్ను వేసి దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి సైజ్ అనేది పెద్దగా అయింది కదా. ఇవి కాస్త చల్లగా అయ్యాక వాటర్ ఏమీ లేకుండా పిండేసి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగే అన్నింటినీ కూడా వాటర్ ఏమీ లేకుండా పిండి తీసుకోండి. ఇలా నీళ్ళన్నీ పిండేసి తీసుకున్నాక ఇందులోకి 2 గుడ్లను వేసుకోవాలి. మీరు తీసుకునే సోయా క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేవి తక్కువ ఎక్కువ తీసుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారాన్ని, పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసుకుందాము. పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని, 2 టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ని వేయడం వల్ల మనకి ఎగ్స్ అనేవి విడిపోకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటిని కూడా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక మూత పెట్టి 10 నిమిషాల పాటు వదిలేస్తే ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుంది. 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి meal maker ఎగ్ మిక్చర్ని వేసుకుందాము. meal maker వేసేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. సిమ్లో ఉంచేసి కదపకండి. ఇలా ఉంచామంటే ఎగ్ అంతా కూడా సోయాకి బాగా అంటుకుంటుంది. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి 3-4 నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పెద్దవైతే 3, చిన్నవైతే 4 టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటాలను సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలాను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకుందాము. మిల్ మేకర్ని వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మరో 2-3 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా మిల్ మేకర్కి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే meal maker egg fry అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు మనం చికెన్ మటన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఈ విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా చేసి పెట్టొచ్చు. సోయా ఇంకా ఎగ్తో చేస్తున్నాం కాబట్టి టేస్టీగా ఉంటుంది.
మీల్ మేకర్తో ఈ విధంగా ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టేస్టీ అండ్ healthy recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.